Sorry sir.
ఏ సబ్జెక్ట్ ఏం చేశారు?
సార్, వాట్సాప్లో చాట్ బోట్ నాకు ఉన్నటువంటి లిమిటెడ్ నాలెడ్జ్తో కోడింగ్తో చాట్ బోట్ ఒకటి తయారు చేశాం సార్. అందులో ఫార్మరు మీరు ఎలా అయితే ఇన్నోవేటివ్ థాట్ మనమిత్ర తీసుకొచ్చారో సార్, హాయ్ అనే మెసేజ్ పెట్టేస్తే అతనికి అవైలబుల్ రిసోర్సెస్.
ఇప్పుడు మ- అవి మీ- ఆ, ఇది మన మిత్రులను పెట్టారా లేకుంటే వేరేగా పెట్టారా?
లేదు సార్, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ గవర్నమెంట్ని ఇంటిగ్రేట్ చేస్తే నిజంగా very helpful to the farmer sir.
Okay, no, you you take it up with మన మన మిత్ర R T G S, immediately they will do it.
ఎట్లా sir? Sure sir, sure sir.
Okay,
And zero cost sir ఫార్మర్కి, very helpful sir నిజంగా.
అదే ఏమేమి చెప్ ఏ చేస్తున్నారు దీంట్లో?
సార్, డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేయొచ్చు సార్. అంటే డిపార్ట్మెంట్లో స్కీమ్స్ ఏమున్నాయో మనము రైతుకి టెలికాస్ట్ చేయొచ్చు సార్ మనం.
ఓకే, ఆల్ స్కీమ్స్ అన్నీ
అందులో ఒక టెన్ ఫిఫ్టీన్ పాయింట్ ఉంటుంది సార్. ఒకటైతేనేమో యానిమల్ నమ్ముకోవాలి, రెండైతేనేమో కొనుక్కోవాలి, మూడైతేనేమో డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్, నాలుగైతే కన్సల్టేషన్.
అక్కడి నుంచి మీరు డిఫరెంట్ యాప్స్ కూడా స్టడీ చేశారా?
ఏం చేయలేదు సార్, ఓన్లీ sir.
నేనేమంటున్నానంటే నువ్వు కూడా డిఫరెంట్ యాప్స్ స్టడీ చేస్తే ఇప్పుడు మార్కెట్లో అనిమల్స్ ఈ ఆక్షన్ కూడా ఉన్నాయి, హిస్టరీ కూడా డెవలప్ చేస్తున్నారు, credibility కూడా వస్తూ ఉంది.
ఎస్ సార్, అవును సార్. Yes sir, yes sir,
అవి కూడా మీరు చూస్తే which is better అని Cost and also perfection అది మీరు Adapt చేస్తే ఈ లింక్కి then it will be easy.
sure sir. Yes sir, sure sir, definitely. Yes sir, definitely sir. Thank you for interest.
లేక లేకుంటే Otherwise మీరు చేసే పనులన్నీ మళ్ళీ మీరు చేయాలంటే చేయలేరు, gaps వస్తాయి.
అవును sir, sure.
First of all existing apps అన్ని స్టడీ చేయండి మార్కెట్లో ఉంటుంది.
Yes sir,
Then option study చేసినా మీరు అడాప్ట్ చేసుకోండి.
sure sir.
Then innovation గ్యాప్స్కి వెళ్ళండి, అప్పుడు ఈజీ అవుతుంది.
Yes sir, sure sir. Thank you sir, thank you.
Okay, good good luck.